పెట్టి సాక్షి పేపర్లో యాభై శాతం నాది ఉంది, అయినా సరే నా మీద ఆరోపణలు చేస్తున్నారు అని ఆవిడ నిన్న బహిరంగంగా కడపలోనే అన్నారు. దాని గురించి ఏం చెప్తారు?
ఇక్కడ ఇక్కడ కరెక్ట్ పాయింట్కి వచ్చావు. ఎలా అంటే ఇప్పటి వరకు chandrababu మొదటగా ప్రతిపక్షం, తర్వాత కొడుకుని పెట్టాడు, లోకేష్ని లోకేష్ని ముఖ్యమంత్రి చేస్తానని వాకింగ్ పెట్టాడు. Lokesh walking Lokesh walking work out కాలేదు. ప్రజలేమన్నారు, ఇతను ఏదో పప్పులాగా ఉన్నాడు పప్పులాగా ఉన్నాడు అన్నాడు. అయితే ఇది మా ఆవిడని పప్పు అంటున్నారు ఏంటని ఒకసారి రుచి చూశాడు, చప్పడిపోయింది పప్పు నడిచిన తర్వాత. దాంట్లో సాల్ట్ వేసాడు, ఉప్పు. ఉప్పు అని నేను ఎందుకంటానంటే మా పెద్ద ఆయన మనకు నాకు నాకు చాలా ఇష్టడు ఆయన. ఉప్పు అని ఎందుకంటానంటే, నువ్వు సాధారణంగా మీ ఇంట్లో మీ ధర్మపత్నిని అడుగు, కూరలో ఉప్పు వేస్తారు తప్ప ఉప్పుతో కూర వండుకోరు. కూరలో ఉప్పు వేసుకుంటారు తప్ప ఉప్పుతో కూర వండుకోరు. ఆయన ఏమంటాడు, నేను ముఖ్యమంత్రిగా పనికిరాను కాబట్టి దేంట్లో దాంట్లో కలుపుతానంటాడు. ఇక్కడేమో తెలుగుదేశం, అక్కడేమో బీజేపీ. ఈ సాల్ట్ ఈ సాల్ట్ ఏమైంది, పప్పులో ఉప్పు ఎక్కువైపోయింది, అది సమాజానికి ముప్పు. ఎక్కువైన ఉప్పు పప్పుకి సమాజానికి ముప్పు అని కనిపెట్టాడు, అది అయిపోయింది. కుట్ర కదా. ఇప్పుడు ఎక్కడి దాకా తీసుకొచ్చాడంటే కుటుంబాలను విడదీయటం వచ్చు, కులాలను విడదీయటం వచ్చు. మాలమాదిగలను విడదీశాడా, కాపులకి బీసీలకి తగుపెట్టాడా, ఇవన్నీ విడదీ లాస్ట్ స్టేజ్కి వచ్చి ఆంధ్రాకి తెలంగాణకి పెట్టాడు.
ఆంధ్రాకి తెలంగాణకి.
మరి లాస్ట్ స్టేజ్లో వచ్చి షర్మిలమ్మ దగ్గరికి వచ్చాడు. నేనేమంటానంటే నిజం ఒకే రూపంలో ఉంటుంది, అబద్ధం ఆరు రూపాయలు లేదా పది రూపాయలుగా ఉంటుంది, పది రూపాయలుగా ఉంటుంది. సరే, షర్మిలమ్మ గారు ఏం మాట్లాడినా మా బిడ్డ ఆవిడ ఏదో మాట్లాడుతుంది పాపం, ఈ ట్రాప్ గాళ్ళు వీళ్ళు ఇచ్చినటువంటి సమాచారంతో. ఆయన ఉంటాడు కదా, ఏబిఎన్ రాధాకృష్ణ అని రాస్తాడు, అని ఇస్తాడు. పాపం మా బిడ్డ చదువుతుంది, కానీ మా బిడ్డే కదా, షర్మిలమ్మ అనేస్తే జనం నమ్మేస్తారని వీడు అనుకుంటున్నారు. ఎవరు? అబద్ధాలు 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 ఆరు తలలు కదా, ఆరు తలలు అనుకుంటున్నాయి, మనం రాసేయచ్చు షర్మిలమ్మ అనేసిందని. ఇంకా బలపడిపోతున్నాం మేము. ఎప్పుడైతే మీ కుట్ర, మీ కుతంత్రం, మీ అబద్ధ ప్రచారం ప్రజలు తెలుసుకోవడానికి మొదలుపెట్టిన తర్వాత మీరు పెంచారు కదా స్థాయి, మా స్థాయి పెరిగింది. ఎక్కడ? జనం గుండెల్లో. మా స్థాయి పెరిగింది జనం గుండెల్లో. అది that is Jaganmohan Reddy నిజం. ఆ chandrababuకి ఇంకొక ఆరు తలలు. తాను నమ్మింది తాను నమ్మింది ఒక రామోజీరావు గారిని, ఒక రాధాకృష్ణ గారిని, ఒక బిఆర్ నాయుడు గారిని, ఒక pawan kalyan గారిని తన కొడుకుని చేయాలని అనుకున్నాడు. ప్రజలను నమ్మలా, ఎందుకంటే ప్రజలను మోసగించాడు, తెలిసిపోయింది. నిన్న తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అన్నాడు. తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా.
ఇక్కడ ఎవరికి సీట్ ఇస్తాడో తెలియదు, ఎవరికి ఓటు వేయమని చెప్తాడో తెలియదు. ఇక ఆ సభలో నేను ఒకటి గమనించాను. పెత్తందారుల భావజాలం అని అంటే ఆయనకి నీడుండాలి, ప్రజలు ఎండలో మాడాలి. నిన్న మీరు సభ చూశారు కదా, వారికేమో పెత్తందారులేమో నీడన, ప్రజలేమో ఎండలో నెత్తిన ముసుగులేసుకుని ఆ సోది వినలేక ఏమంటాడో ఏం మాట్లాడతాడో తనకి తెలియదు. తెలియదంటే ఎప్పుడైనా తను చెప్పింది చేసి ఉండి ఉంటే ప్రజలకు తను చెప్పే దాని మీద ఒక నమ్మకం ఉంటుంది. చెప్పింది చేయనివాడు కేవలం ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు ఇంతకాలానికి దొరికిన ఒక నిజం, ఇంతకాలానికి పాలకుడంటే నిజమని, ఆ నిజం ఎలా ఉంటుందంటే జగన్లా ఉంటుందని ప్రజలు ఒక విశ్వాసాన్ని ఏర్పాటు చేసుకుంటే, ప్రజలు ఒక విశ్వాసం కలిగి ఉంటే ఆ నిజాన్ని నిందలు వేయటం ద్వారా, ఆ నిజంపై నిందలు వేయటం ద్వారా ప్రజల దృష్టిని chandrababu నాయుడు గారు నిన్న వచ్చిన తర్వాత ఒక స్లిప్ రాసిస్తే చదువుతున్నాడు. అది చదివే దాంట్లో తడబడతా ఉన్నాడు. ఇక్కడ నా మిత్రుడు రాజా ఉన్నారు, రాజా మీద నిందేస్తాడు, సూర్యనారాయణ రెడ్డి గారి మీద నిందేస్తాడు, పట్టణం మీద నిందేస్తాడు, పక్కనున్న వాళ్ళ మీద నిందేస్తాడు. మా ఎమ్మెల్యేని మార్పు చేస్తే దాన్ని, అంటే ఎమ్మెల్యేలని వేరే స్థానాలలో పోటీ చేయడానికి దించితే కన్ఫ్యూజ్ అయిపోయాడు గేమ్, తాను అనుకున్నట్టుగా జరగట్లేదు అనేటువంటిది అర్థమయ్యి chandrababu నాయుడు పలు విమర్శలు చేశాడు. ఆ విమర్శలు ప్రజలే తిప్పికొడతారు, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు.